ఆధ్యాత్మిక జీవితంలో మనం ఇంకా విద్యార్థులమేనండి. ఈ విద్యార్థికి కోరికలు అనేవి పెద్ద శత్రువు లాంటివట. ఎందుకంటే ఆ కోరిక వచ్చిందనుకోండి, ఇంకా ఆత్మని మర్చిపోతాం. ప్రపంచం అంత బలమైంది, ఆ మాయలో పడేస్తూ ఉంటది. ఆ మాయని జయించడం చాలా కష్టం. అందుకే కోరికే వాడికి ఎవరు వేరే శత్రువులు ఉండటండి, వాడి కోరికే వాడికి పెద్ద శత్రువు. గమనిస్తే నిజం అంతే కదండి. ఆ కోరికలను వదులుకుంటేనే ఆత్మని చేరుకోగలం అని పదే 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 నొక్కి చెప్తున్నారు. ఆఖరికి మోక్షం కావాలనుకోవడం కూడా కోరికేనట్టు శంకరాచార్యులు చెప్తారు. చెయ్యి, సాధన చెయ్యి, చేస్తూ ఉండు, వదలాల్సినవేంటో వదులు, చెయ్యాల్సినవేంటో తెలుసుకో. మోక్షం కావాలి కావాలని కూర్చుంటే అది కోరిక అయిపోతుంది. అది కాదు, నీకు రావాల్సిన టైంకి వస్తుంది.